రివెంజ్ పాలిటిక్స్ ఏ పార్టీకి మంచిది కాదని అభిప్రాయపడ్డారు Jagga Reddy. అలాంటి రాజకీయాలు చేసేవాళ్ళు అధికారం పోయిన తర్వాత బాధపడాల్సి వస్తుందంటున్నారు.
తన మనసులోని మాటను నిర్మోహమాటంగా చెప్పే కాంగ్రెస్ సీనియర్ నేత Jagga Reddy రివెంజ్ పాలిటిక్స్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్ చేసిన Jagga Reddy తెలంగాణ రాజకీయ పరిణామాలపై మాట్లాడారు. కక్ష సాధింపు రాజకీయాలకు తాను వ్యతిరేకమని చెప్పారు. అసలు రివెంజ్ పాలిటిక్స్ ఏ పార్టీకి మంచిది కాదని అభిప్రాయపడ్డారు Jagga Reddy. తెలంగాణ ప్రజలకు కక్ష సాధింపు గుణం ఉండదని తెలిపారు. అలాంటి రాజకీయాలు చేసేవాళ్లు అధికారం పోయాక బాధపడాల్సి వస్తుందన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య వంటి వాళ్లు రివెంజ్ పాలిటిక్స్ చేయలేదన్నారు. తనకు నష్టం చేసిన వాళ్లను తాను ఇబ్బంది పెట్టబోనని అన్నారు Jagga Reddy. తాను ఎవరికీ నష్టం కలిగించే వ్యక్తిని కాదని తెలిపారు. అయితే రాజకీయ యుద్ధం కొనసాగించే అంశంలో మాత్రం తాను ముందుకే సాగుతా అని స్పష్టం చేశారు. డబ్బులు లేకుండా రాజకీయాలు చేయడం అనేది ఇప్పుడు సాధ్యం కాదన్నారు Jagga Reddy. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా డబ్బులు తీసుకోకుండా రాజకీయం చేస్తున్నట్లుగా ఒప్పుకుంటారా అని ప్రశ్నించారు. తనతో సహా డబ్బు ముట్టుకోకుండా రాజకీయం చేయని నాయకుడెవరూ ఉండరని Jagga Reddy అన్నారు.